నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను మిశ్రవంతి. క్రితం వీడియోలో ప్రవచనకర్త శంకర్ సింగ్ ఠాకూర్ గారు ఏ పూజకైనా ఏ వ్రతానికైనా మొదటగా మనం గణపతిని ఆరాధిస్తూ ఉంటాం, ఎందుకు అనే కారణాన్ని మనకు చక్కగా వివరించారు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనకు శంకర్ సింగ్ ఠాకూర్ గారు అసలు వినాయకుడికి ఆ రూపం ఎందుకు వచ్చింది, వినాయకుడి పుట్టుక, అంతేకాకుండా ఏకదంతాయ వక్రతుండాయ అని మనం కొలుస్తూ ఉంటాం గణపతిని, ఎందుకు ఈ పేర్లు వచ్చాయి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో మనకు పూర్తిగా వివరిస్తారు. సో గురుగారిని అడిగి మరిన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్తే, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్కారం. బాగానే ఉన్నాను.
బాగున్నారా? అయితే ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ వినాయకుడు ఏ విధంగా పుట్టాడు, అసలు ఏంటి అనేది ఈ చరిత్ర దాదాపు చాలామందికి తెలుసు. బట్ మళ్ళీ ఒకసారి మీ మాటల్లో తెలుసుకోవాలని ఉంది, మాకు కొంచెం క్లుప్తంగా వివరించండి.
పూర్వం గజాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు, అసురుడు. ఈ కథ అంతా తెలిసిందే, అయితే మనం ఒకసారి చెప్పుకుందాం. ఈ గజాసురుడికి శివుడి మీద విపరీతమైన భక్తి, మామూలు భక్తి కాదు, విపరీతమైన భక్తి.
ఓకే.
ఆ భక్తితో ఆయన ఏం చేశాడు అంటే తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమైన తర్వాత నీకేం కావాలి బాబు అంటే, నువ్వు ఎప్పుడూ నా లోపలే ఉండాలి అన్నాడు. ఈ లోపల ఉండటం అంటే మనం మామూలుగా పుస్తకాల ఉదరంలో ఉంటాడు అంటారు. ఉదరంలో ఉండటం అనేది నాన్సెన్స్ అసలు. శివశక్తి ఈ గజాసురుడి శక్తిలో కలిసిపోయి ఈ గజాసురుడి మీద శివుడు ఆవహించి అక్కడే బంధించబడ్డాడు. ఆయన కోరిన కోరిక అది. ఇక దాంతో శివుడు చేసేదేమీ లేక ఆయనతో ఉండిపోయాడు, ఆయనలో ఉండిపోయాడు అంతర్లీనంగా. ఇక పార్వతీదేవి చాలా బాధపడింది. బాధపడేసి అయ్యో ఏంటి ఇలా జరిగింది అనుకొని ఆమె శివుడు లేని కైలాసం నాకెందుకు అనుకొని హిమాలయ పర్వతాల దగ్గరికి వచ్చేసి ఒక ఆశ్రమవాసిగా జీవితం గడుపుతూ ఉంది.
ఓకే.
ఒంటరిగానే ఉంది, అందరి మీద విరక్తి పుట్టింది, ఎవరిని దగ్గరికి రానీలేదు. ఒక ఆశ్రమంలో మళ్ళీ శివుడి గురించే తపస్సు చేస్తూ ఉంది. ఈ శివుడు హరుడు అంటే ప్రాణులకి మృత్యువును ప్రసాదించేవాడు.
అవును
ఆ మృత్యువు పూర్తిగా ఆగిపోయింది.
అవును.
ప్రపంచం అల్లకల్లోలమవుతూ ఉంది. ఎందుకంటే పండుటాకులు రాలితేనే కదా కొత్త ఆకులు చిగురించేది.
చిగురించేది. అవును.
కాబట్టి అంతేకాదు, ఇదొక్కటే కాదు పాయింట్. మనకి ఆహారం కావాలి అంటే మృత్యువు అనేది జరగాలి. ఎన్నో ప్రాణులు చనిపోతే కానీ మనకి ఆహారం ఏర్పడదు. ఆ చనిపోయే లక్షణం వాటికి ఉంది కాబట్టే మనం ఆహారాన్ని తీసుకోగలుగుతున్నాం. ఏ రాయినో రప్పనో తీసుకోలేకపోతున్నాం. కారణం ఏంటి? అది జీవిగా ఉండాలి, అది చనిపోవాలి, దానిలో ఉన్న జీవశక్తులు మనకి ఆహారంగా పనికి రావాలి. ఈ పని చేస్తున్నది శివుడు.
అంటే అందుకే ఆయన భార్య పేరు అన్నపూర్ణాదేవి అయింది. సరే, ఈ ప్రకృతిలో జరిగినటువంటి యొక్క మార్పుల్ని చూసి విష్ణువు బ్రహ్మదేవుడు చాలా విచారించారు. ఏం చేద్దాం, ఏంటి అసలు ఇది, ఆ గజాసురుణ్ణి పోయి చంపుదాము అంటే అందులో ఉన్న శివశక్తితో మనం పోరాడాలి, మనం వెళ్ళలేము, వెళ్ళకూడదు. శివకేశవుల సంగ్రామం ప్రపంచాన్ని నాశనం చేసేస్తుంది, పద్నాలుగు లోకాల్ని నాశనం చేస్తుంది. ఏం చెయ్యాలి అని ఆలోచించి, బాగా ఆలోచించి ఆ గజాసురుడికి ఇష్టమైన పని చేసి ఆయన మెప్పు పొంది ఆయన నుంచి ఏదైనా వరం తీసుకుని అప్పుడు శివుణ్ణి అడుగుదాం అనుకుని వెళ్ళారు.
ఓకే.
ఇది అసలు విషయం. సరే, ఆ గజాసురుడికి చాలా ఈ ఎంటర్టైన్మెంట్ అంటే చాలా ఎక్కువ. ఏంటి ఈ గంగిరెద్దులు ఇవల ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఎక్కువ. వీళ్ళు వెళ్ళారు, తలా ఒక వేషం ధరించి వెళ్ళారు. నంది కూడా వెళ్ళాడు అక్కడికి. శివుణ్ణి విడిపించుకుని రావాలి, అది కూడా ఆయన అడిగి తీసుకురావాలి. యుద్ధం చేయలేం, ఏమీ చేయలేం.
అవును.
అలాంటి పరిస్థితుల్లో ఆయన ముందు రకరకాల విన్యాసాలు చేసి ఆయన మెప్పు పొందారు. మెప్పు పొందిన తర్వాత ఆయన ఏం కావాలో కోరుకోండి అన్నాడు. ఆయన కూడా భోళాశంకరుడే, శివుడి భక్తుడు కదా.
అవును.
ఏం కావాలో కోరుకోండి అనగానే నీ లోపల ఉన్న శివుణ్ణి మాకు ఇవ్వమని చెప్పారు. శివుణ్ణి అడుగుతున్నారేంటి అని కొంచెం తీక్షణంగా చూశాడు వీళ్ళని. వీళ్ళు మామూలు గంగిరెద్దులు ఆడించుకునేవాళ్ళు అనుకుంటున్నాడు ఆయన అప్పటిదాకా.
ఓ
శివుణ్ణి అడుగుతున్నారేంటి, నా లోపల శివుడు ఉన్నాడని వీళ్ళకి తెలుసా, అమ్మో ఏంటిది అనుకొని కొంచెం తీక్షణంగా కొంచెం ఆలోచించి చూసేసరికి ఆ ఎదురుగా ఉన్నవాడు బ్రహ్మ అని, శ్రీ మహావిష్ణువు అని అర్థమైంది వాడు. ఈ శ్రీ మహావిష్ణువు గురించి తెలుసు, ఏదో రకంగా రాక్షసులను ఏదో ఒక ఉపాయం చేసి చంపేస్తాడు తెలుసు వాడికి. తెలుసుకొని ఏం చేశాడంటే, అయ్యా నాది తప్పైంది అనుకుంటాను, శివుణ్ణి వదిలి నేను ఉండలేను, అందుకే నాలో ఉంచుకున్నాను, దీనివల్ల ఏదైనా జరిగితే నన్ను క్షమించండి, నాకు చావు ఎలాగూ తప్పదు, నా యొక్క శిరస్సుని ముల్లోకాలు అంటే త్రిలోక పూజ్యంగా చేస్తాను, నాకు మాట ఇవ్వండి, నేను నా శరీరాన్ని వదిలేస్తాను అంటాడు.
Okay okay.
సరే, భక్తుడు ఎంతైనా అని చెప్పేసి విష్ణువు బ్రహ్మ మాట ఇచ్చారు.
అవును.
అప్పుడు ఈ నంది తన శృంగములతో ఆయన్ని ఛేదించాడు శరీరాన్ని. ఆ యొక్క శిరస్సుని, గజాసురుడు అంటే ఆయన ఏనుగుముఖమే ఉంటుంది, అది తీసుకొని వస్తున్నాడు శివుడు.
అవును.
దీన్ని ఎలా త్రిలోక పూజ్యం చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి అనుకుంటూ తెస్తున్నాడు. తరువాత ఇక్కడ పరిస్థితి చూస్తే ఈ పార్వతీదేవి శివుడు వస్తున్నాడు సంగతి అర్థమైంది ఆమెకి. తన దగ్గరికే వస్తాడు, తను ఎక్కడుంటుందో ఆయనకి తెలుసు, అర్థమైపోతుంది.
అవును. అవును.
శివుడు వస్తున్నాడు కదా అని సంతోషంగా ఆమె ఏం చేసింది, స్నానం చేసుకొని కాస్త అప్పటిదాకా ఆమె జటాజుటాల్లాగా ఎలాగో ఉండిపోయింది భర్త లేకుండా, కొంచెం అలంకరించుకుందాం, కొంచెం స్నానం చేద్దాం అనుకుని ఆమె ఏం చేసింది, భర్త వస్తున్నాడని చాలా కాలం తర్వాత వస్తున్నాడని ఆమె ఏం చేసిందంటే స్నానానికి వెళ్ళబోతూ సరదాగా ఒక బొమ్మ తయారు చేసింది.
అవును. తపస్సులు కూడా చేసుకుంటూ ఉంది కదా.
ఆ బొమ్మ చిన్న బొమ్మే, కానీ వక్రతుండ మహాకాయం అంటారు చూశారు, ఆ బొమ్మని చాలా పెద్ద బొమ్మ చేసింది.
తన శక్తితో, జీవశక్తి.
ఓకే.
అది చేసి ఏం చేసిందంటే, బాబు ఎవరిని లోపలికి రానియకు అని చెప్పేసి అక్కడ ద్వారం దగ్గర పెట్టింది.
అంటే ఇప్పుడు అక్కడ చెలికత్తెలు ఎవరు ఓకే.
ఎవ్వరు లేరు. అయితే ఇందులో రకరకాల కథలు ఉన్నాయి. అవన్నీ మనకి అన్యాచురల్గా అనిపిస్తాయి. కథలు చాలా ఉన్నాయి, రకరకాలుగా చెప్పారు. అక్కడ ఎవరు లేరు నిజానికి, ఇతను ఒక్కడే ఉన్నాడు. శివుడు తీసుకొని వస్తున్నాడు. వచ్చి లోపల అడుగు పెట్టేటప్పుడు వెనక నుంచి వచ్చి పట్టేసుకున్నాడు ఇతను. శివుణ్ణి కదలనీయట్లేదు. ఎవడు నన్ను పట్టేసింది, ఎవడిక్కడ అని చెప్పేసి ఒక్కసారి తీక్షణంగా వెనక్కి తిరిగి చూస్తే ఆ పాలభాగంలో ఉన్నటువంటి మూడో కన్ను తెరుచుకొని ఈ యొక్క ఈ బాలుడి యొక్క ముఖమంతా కాలిపోయింది, భస్మం అయిపోయింది.
ఓన్లీ మొహం వరకే.
ముఖం వరకే, ఆయన దృష్టి ముఖం మీదే పడింది.
ఓకే.
పడిపోయి దబ్బున పడిపోయాడు. ఈలోపు పార్వతీదేవి వచ్చేసింది. చూడగా పార్వతీదేవిని చూడగానే శివుడికి అక్కడ జరిగిందంతా అర్థమైపోయింది. ఆహా, మన పుత్రుడేనా అనుకుంది. ఆమె దుఃఖం క్రోధంగా మారకముందే, ఎందుకంటే ఆమె ఆ కోపంలో ఏం శపించేస్తుందో శివుడు కూడా తప్పించుకోలేడు. దేవి శాంతించు, దుఃఖించకు, నేను సజీవుణ్ణి చేస్తాను, త్రిలోక పూజ్యం చేస్తాను ఈ బాలుణ్ణి అని చెప్పేసి వెంటనే అతని చేతిలో ఉన్నటువంటి ఆ గజాసురుడి శిరస్సుని పెట్టేసి, ఆ విధంగా ఆ మహాకాయుడికి ఆ శిరస్సు సరిపోయేసరికి ఆహా నా బిడ్డ మళ్ళీ బతికాడు అని చెప్పేసి పార్వతీదేవి చూసి మురిసిపోయింది.